హాయ్ అండి, మొత్తాన్ని ఓజీ ఫీవర్ అయితే తగ్గిందండి. సో ఎందుకంటే నిన్నటి నుంచే షోలు ఆల్రెడీ పడుతున్నాయి కంటిన్యూస్. మార్నింగ్ ఈ రోజు మార్నింగ్ 7:30 నుంచే షో కంటిన్యూస్. ఈ రోజు ఎక్కడ చూసినా టికెట్స్ లేవండి. Book my show, Paytm, district app ఎక్కడ లేవండి. ఇంకో విషయం ఏంటంటే మెగా ఫ్యామిలీ అంతా క్యూ కడుతున్నారండి ఈ సినిమాకి. అకీరా నందన్, సాయి ధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్ అందరూ అనమాట. ఏ థియేటర్ లోకి వెళ్తే ఆ థియేటర్ మామూలు ఫ్యాన్ లా వెళ్ళిపోయారు ఏకం. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళ వీడియోలు చూస్తుంటే ఇన్స్టాలో కానీ ట్విట్టర్ లో కానీ అందరూ ఎంజాయ్ చేస్తున్నారు ఫ్యాన్స్ కూడా. సో వాళ్ళే కాదండి, Koratala Siva, next SK and producer Bunny Vas అందరూ అనమాట. ఇంక వీళ్ళు వాళ్ళు లేదండి, మెగా ఫ్యామిలీతో పాటు అందరూ common audience plus Tollywood celebrities అందరూ వెళ్తున్నారండి. ప్రభాస్, ప్రశాంత్ నీల్ అంటే అర్థం చేసుకోండి, పెద్ద పెద్ద బిగ్ స్టార్లు కూడా వెళ్తున్నారంటే సో ఈ మూవీపై ఎంత బజ్ ఉందో, సో ఎంత పాజిటివిటీ క్రియేట్ చేశారో అర్థం చేసుకోవచ్చు. మొత్తానికైతే డే వన్ నుంచే మంచి పాజిటివ్ తో దూసుకెళ్తుందండి. ఇప్పటికే బుక్ my షోలో 25,000 గంటకి టికెట్స్ సేల్ అవుతుందంటే అర్థం చేసుకోవచ్చు. 9.3 రేటింగ్ అంటే మామూలు విషయం అయితే కాదండి. ఇది లాంగ్ రన్ లో నాకు తెలిసి డే వన్ కే నాకు తెలిసి 60 crores before pre release business 60 crores వచ్చిందంట. డే వన్ 130 నుంచి 150 అంటున్నారు. ఓవరాల్ అయితే 300 క్రోర్స్ ప్లస్ అంటున్నారు. నిజంగా అయితే మామూలు నెంబర్స్ కాదు ఇవి. ఒక 10 సంవత్సరాల్లో తక్కువ సినిమాలు తీశారండి ఆయన. బట్ ఇంత స్టార్డమ్ అయితే నిజంగా ఆయనకి వచ్చిందంటే నిజంగా దేవుడిచ్చిన వరం అండి. మీలో ఎవరైనా ఈ సినిమా చూసినట్లయితే ఎలా అని అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Please subscribe to my channel. Thank.